Hi guys, welcome back to our channel vinny's world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి veg sandwich. ఒకసారి ఇంట్లో ఇలా హెల్తీగా sandwich చేయండి, బయట కూడా తినరు, అంత బాగుంటుంది. హోమ్ మేడ్ మయోనీస్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా మిక్సీ జార్లోకి 10 జీడిపప్పు, 4 వెల్లుల్లి, ఒక స్పూన్ వరకు మిరియాల పొడి అన్నది యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా షుగర్, అలాగే తగినంత సాల్ట్ అన్నది యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్లోకి హాఫ్ కప్ వరకు చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, హాఫ్ కప్ టమాటోస్, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్స్, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మయోనీస్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వెజ్జెస్కి మయోనీస్ పేస్ట్ అన్నది బాగా పట్టేలాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనమైతే బ్రెడ్స్ అనేవి తీసుకోవాలి. బ్రెడ్ తీసుకుని దానిపైన ఆయిల్ అన్నది అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేశాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెజ్ మిక్స్ అన్నది యాడ్ చేసుకోవాలి. వెజ్ మిక్స్ అన్నది బ్రెడ్కి ఫుల్గా అప్లై చేసి పైన వేరే బ్రెడ్ స్లైస్తో కవర్ చేసి బాగా ప్రెస్ చేయాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో అన్ని బ్రెడ్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను తీసుకున్న వెజ్జెస్ క్వాంటిటీస్కి అయితే నాకు 8 శాండ్విచెస్ అన్నవి అయ్యాయి. మీరు కానీ ఎక్కువ చేసుకోవాలంటే ఎక్కువ వెజ్జెస్ అన్నవి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం బ్రెడ్స్ అనేవి కాల్చుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని బటర్ are ఘీ అన్నది అప్లై చేయాలి ప్యాన్కి. ఇప్పుడు మనం బ్రెడ్స్ తీసుకుని కాల్చుకుంటే సరిపోతుంది. 2 సైడ్స్ అయితే ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకుంటే మన veg sandwich అన్నది రెడీ. ఫ్లిప్ చేసుకున్నప్పుడు జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకోవాలి. వెజ్ మిక్స్ అన్నది బయటకు పడకుండా ఫ్లిప్ చేసుకుంటే సరిపోతుంది. సో మన టేస్టీ టేస్టీ sandwich అన్నది రెడీ. సో క్విక్గా బ్రేక్ఫాస్ట్లో కూడా ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ అన్నది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విన్నీస్ వరల్డ్ని ఫాలో అవ్వండి.